మిత్రమా,
మిత్రమా వచ్చితేవా? నేడు ఏ వేళకు రాకపోయేసరికి ఏదో గ్రామాంతరము పోయితివనుకుంటేను మిత్రమా.
అవును మిత్రమా, గ్రామాంతరము కాదు కానీ గృహాంతరమును పోయి పుట్టెడు పరాభవంతో వచ్చింది మిత్రమా.
నీకు పరాభవమా?
అవును మిత్రమా.
ఏమది?
ఆ చెప్పినా నవ్వుతూ
నీ పరాభవమునకు నేను నవ్వెదనా? ఎంత మాట!
మిత్రమా, ఊరకే అంటే నా పరాభవనుకు నీవు నవ్వవనియే కాదు, నా పరాభవను నీ పరాభవముగా భావింతువని కూడా నేను ఎరుగుదును మిత్రమా.
అవును మిత్రమా,
మన పట్టణమున చింతామణి అని ఒక వేశ్య కలదు, దాని వృత్తాంతం ఎప్పుడైనా వింటివా?
మనము వినుతగు వృత్తాంతం అదేమి కలిగి ఉండును మిత్రమా?
అట్లయినా నీవు వినలేదన్నమాటయే.
అవును మిత్రమా.
రూపములకు రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి, కానీ దాని విద్యా గర్వములకు మాత్రం మేరలేదు మిత్రమా. చదువురాని ఎడల సార్వభౌముడైన గుమ్మం తొక్కని, కంతుడైన కన్నెత్తి చూడదు. చదువుని ఎగిన సన్యాసి అయిన గౌరవించను, దాని పరీక్ష కాగిన వారిని దైవముగా పూజించను మిత్రమా.
మిత్రమా మిత్రమా, అది గర్వము కాదు కానీ గుణమని చెప్పవచ్చును.
ఆ కావచ్చును మిత్రమా. ఈ విషయమును గూర్చి నాకెందరూ చెప్పినను వేశ్యల పట్ల ఇవి విపరీత గుణములని తొలితి నేను నమ్మలేదు మిత్రమా. ఇందరి యథార్థమును ప్రత్యక్షముగా దూపుటకై ఒక మిత్రుడు నన్ను దాని ఇంటికి తీసుకుని పోయాడు
సరి సరి సరి.
మిత్రమా. దాని మేడ, దాని భోగము, దాని భాగ్యం.
మిత్రమా,
మిత్రమా, వీని మాటలకేమి కాని చింతామణి సౌందర్యం చూచుటకు నా రెండు కన్నులు చాలవు కావయ్యా.
ఏమది? మిత్రమా, అట్లయినా నా కన్నులు కూడా ఎరువు తీసుకుని పోకపోయితివా?
నీ కన్నులు కర్మమేమి నిన్నే తీసుకొని పోవలే కదా నా ప్రయత్నమంతా మిత్రమా. నీ కన్నులు కాదు గాని నీ పాండిత్య వెరవు తీసుకొని పోగలిగినచో నాకు ఈ పరాభవం కలుగుండెడు.
అదెట్లు?
నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాపరుద్రేము చేతబట్టిన వాడు అగుడచే అతని వెంట నేను వెళ్ళనబట్టి నేను కూడా మహాపండితుని ఎంచి నాకు నమస్కారం చేసి ఆసనం వేసినది.
అగుడిచే?
ఉచితమే కదా. తదుపరి నా వెంట వచ్చిన మిత్రుడు ఉండాలి, ఆవిడ ముందు నన్ను మహాపండితుడిగా చెప్పడం మొదలుపెట్టాడు.
సరి సరి.
అది విని, అయ్యా మీరు ఎవరు వద్ద చదువుకున్నారని ప్రశ్నించినది. అప్పుడు నాకైనా బుద్ధి ఉండొచ్చు కదా.
సకల కళా సంపన్నులకు బిల్వమంగళమూర్తి నాకు ఆబాల్య మిత్రుడై ఉండా నేను ఎవరి వద్దో చదువుకొనవలసిన పని అని ఇలా సమాధానం చెప్పవలసి వచ్చింది.
ఈ విధముగా నా పేరు కూడా ఆ చిట్టాలో ఎక్కించింది అన్నమాట మిత్రమా.
లేదు మిత్రమా, నేను క్రొత్తగా లెక్కింపలేదు. నీ తెలివి, నీ పాండిత్యం, నీ చక్కదనం పూసగుచ్చుట ఏకరువు పెట్టినది. మొదలే వేశా, ఆ పైన పడచదివిన ముందు ఆ పాటి విచారణ లేకుండా.
సరే సరే, ఇంకా పై సంగతికి ఏమున్నది?
పై సంగతి మిత్రమా, నా బండారం నా ముఖం వలనే కనిపెట్టినదో నా మాట వలనే కనిపెట్టినదో చెప్పచాలను కానీ క్షణములో ఒక శ్లోకము చదివి దీని భావమేమని అడిగినది.
సరే, అది నిన్ను నా మిత్రుడమైన నీవు కూడా చెప్పలేకపోతేవా?
అవును మిత్రమా, ఇక చెప్పవలసి ఏమి చేయను మిత్రమా, పరిస్థితి అలా దాపురించింది. ప్రశ్నించినది దానికి నాకేమీ బోధపడినది కాదు మిత్రమా. నా వెంట వచ్చిన మిత్రుడున్నాడే, అతనికి బోధపడినది కాదు. అప్పుడు అది నన్ను చూసి పక్కున నవ్వగా నాకది పక్కలో బల్లె కూర్చున్నది.
నవ్వగా
మీరు అయినా చేసిన లేక సిగ్గుపడి శిరపుచ్చుకున్నాను. అది ఎంతటితోనైనా నన్ను విడవక, అయ్యా ఇక్కడికి మీ సంగతి సంపూర్ణముగా తేలనది, ఇక మీ గురువు గారి సంగతి కూడా తేలగలదు, ఆ దీనికేమి సమాధానం చెప్పగలరో పోయి తెలుసుకొని రండని ఆ శ్లోకము కాగితం రాసి నాకు ఇచ్చినది మిత్రమా.
మిత్రమా, ఏదది ఆ కాగితము?
ఇదిగో మిత్రమా.
వృక్షాగ్రవాసీ నచ పక్షిరాజ చర్మాంగధారీ నచ సోమయాజి త్రినేత్రధారీ నచ శూలపాణి
ఓహో
జలంధరిత్రి నఘటో నమేఘ. మిత్రమా, ఈ పద్యమునకి అర్థం తెలియలేదా?
మిత్రమా, మిత్రమా, ముందు అర్థము తెలిసింది కదా మిత్రమా, భావం
అట్లయినా వివరించేదను వినుము. వృక్షాగ్రవాసి చెట్టుపై నుండును, నచ పక్షి రాజ పక్షి మాత్రం కాదు,
పక్షి మాత్రము కాదు. ఓహో
చర్మాంగధారి చర్మము కలిగి ఉండును, నచ సోమయాజి సోమయాజి మాత్రం కాడు, త్రినేత్రధారి మూడు కన్నులు కలిగి ఉండును, ఆ శంకరుడు మాత్రము కాదు, నఘటు కొండ కాదు, నమేఘ మేఘము కాదయ్యా,
కన్నులు కలిగి ఉంది. ఓహో మిత్రమా, ఈ సమస్య అంతా వెరసి నాకు ఇంకా ఇనప గుగ్గిళ్ళు తగినట్టుగానే ఉన్నది, ఏమీ బోధపడలేదు మిత్రమా.
నీకేమీ బోధపడలేదు కాబట్టి నా వద్దకు పరిగెత్తుకుంటా వచ్చింది. అట్లయినా వివరించదును. కొబ్బరికాయ అయ్యా, నారికేళం.
కొబ్బరికాయ దీనికి తాము నారికేళం మిత్రమా, టెంకాయ టెంకాయ ఈ టెంకాయ నా తలకాయనే పాడు చేసినది మిత్రమా.
ఆ ఆ ఆ
ఆహా, ఎంత చమత్కారమైన ప్రశ్న వేసినది మిత్రమా. ఇప్పుడే పోయి ఈ ఒక్క ముక్క సమాధానం చెప్పి శీఘ్రంగా వస్తాను.
అట్లనే
అలాగే మిత్రమా. టెంకాయ నారికేళం.
టెంకాయ టెంకాయ.
అలాగే.
సాయం సమయం ఎంత సమ్మోదకరముగా ఉన్నది. చల్లని పిల్లగాలులు, చల్లని పిల్లగాలులు చక్కగా విచ్చిన పూలు. ఓ ఉల్లసమాడు ఆకాశంబు వ్యూహమునల్జను ప్రతి సంతతుల్ మెల్లగా మింట జారును చిరుమేఘము. అయ్య పరాద్రి వెంట రాజిల్లెడు సూర్యబింబము వసియంపగ సఖ్యమే సంధ్య సంపదల్. ఆ ఆ భవానీ శంకరం వచ్చే వరకు ఆ చోటని కూర్చొని ఉండు.
ఆహా, నీ విద్య మహిమ ఇప్పటికి నిశ్చయముగా వెల్లడైంది మిత్రమా.
అదిట్లు మిత్రమా?
కోటీశ్వరులు కొంప చుట్టూ తిరిగినా లెక్క చేయని చింతామణి నా నా వెంట కుక్క వల్ల చక్కగా మన ఇంటికి వచ్చింది.
ఆ చింత ఎంత పని చేసేటివి మిత్రమా? నాయనగారు వచ్చు సమయమైనది. నీవు
అవును మిత్రమా, తన మనసులో ఏవో సందేహములు ఉన్నవట, అవన్నీ నీ వల్ల కానీ నివారణ, అందుకనే దారి తీసి వచ్చాను.
గత జల సేతు బంధన బిందులకు లోపలికి తీసుకుని రమ్ము.
అలాగే మిత్రమా,
ఆహా, ఏమి ఈ సౌందర్యము! ఇది గణికయ చక్కదనములకు గణికయ. రెప్పలు వాల్పకుండినను, రెప్పలు వాల్పకుండినను, ధరిత్రిని పాదములంటకుండినను. కపకరంభయో కృతాచియో మేనకయో ఎల్చు. ఈ కప్పుర గ్రంథి పట్ల భ్రమ కల్గకపోవునే, నే ఆలకింపలేదు, నే ఆలకింపలేదు. ఇప్పురమందు ఇట్టి జలదేక్షణ ఉన్నదటంచు ముందెన్నడు రెప్పలు వాల్పకుండినను, ధరిత్రిని పాదములంటకుండినను.
ఆహా, ఈ జగన్మోహన మూర్తిని మరలా ఎంత కాలమునకు నేను చూడగలిగితిని. వికచ పద్మంబులేముకు వీనికలు మేలు బంగారు ఛాయయో మేని కాంతి. ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అయ్యా దండములు.
ఆహా, నీవు విద్వాంసురాలు కదా.
క్షమింపుడు, నేను కూర్చుండుటకు రాలేదు. నాకు కొన్ని సందేహములుండి మీ వల్ల నివృత్తి చేసుకునవలెనని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
అవశ్యము, వాటిని వివరింపము.
చిత్తం అన్నింటికంటే చిత్రమైనదేది?
ఈశ్వర విలాసము,
అత్యంత సుందరమైనది?
ప్రకృతి.
అత్యంత భయంకరమైనదేది?
మీ అమ్మ.
మిత్రమా, సంసారము,
మనల్ని ఏది విడిచినను విడువనిది?
ఆశ,
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది?
తృప్తి.
అన్నింటికంటే బలమైనదేది?
మిత్రమా, అవసరము.
అవును, అది ఎంత అవసరమో.
అత్యంత సులభతరమైన కార్యము?
అన్యులకు సలహా చెప్పుట,
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము ఏది?
పెట్టుబడి లేని పని.
తన తప్పు తాను తెలుసుకునుట,
పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది?
పశ్చాత్తాపం.
శహభాష్ శహభాష్. మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంతకాలమునకు చూడగలిగితిని. చంద్రుడికి నూలు పోగువలే తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి మీ రుణము తీర్చుకొనగలను? ఆ ఈ అంగుళీకమును బహూకరించుతున్నాను, తమరు కాదనక స్వీకరించవలెను. తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీగలలోనే సన్నాయి వీణలు పలికే, తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీగలలోనే సన్నాయి వీణలు పలికే, తొలి చూపు తోరణమాయే.
మిత్రమా, ఎక్కడో శబ్దం వినపడుతున్నది చూడు.
మిత్రమా,
ఎక్కడో.
బండి చప్పుడా అరే చూసిరామంటావా?
అవును అవును మిత్రమా, వెళ్ళి చూసిరమ్ము.
హలో.
వెళ్ళమంటావా?
నిన్నేనయ్యా, వెళ్ళి చూసిరమ్ము.
మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే, మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే, ఆనందము ఇలలోన విరిసే ఈనాడే, వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే.
ఆశలన్నీ చెలరేగే.
సిగ్గు చాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది. సిగ్గు చాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది. పాల వెన్నెల స్నానాలు చేసి
ఆశలెన్నో చెలరేగే.
వీణలు మోగే ఆశలెన్నో చెల.
మిత్రమా, మిత్రమా, మన పని సత్రమే.
ఏమైందయ్యా?
నాన్నగారు వచ్చారు.
నాయనగారు, నాయనగారు,
నాన్నగారు, అదేనయ్యా, మీ నాన్నగారు వచ్చారు.
మా నాయనగారు వచ్చారు.
అమ్మా,
అయినా చింతామణి, నీ పెరటి ద్వారా నువ్వు తీసుకుని పొమ్ము, నాయనగారిని నేను చూసి వచ్చాను.
అలాగే.
చింతామణి, అన్యదా భావించవు కదా.
చెప్పండి. ఎంత మాట, దీనివల్ల పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడింది కదా.
దానికి ఎప్పుడైనా కలుసుకోవచ్చు, ఎలాగైనా కలుసుకోవచ్చు.
అవునవును అవునవును, నీకు కూడా మదిలో వీణలు మ్రోగాయలేబ్బా.
వీణలు కంచు గంటలు మోగాయి. ఏం చేస్తాం, పని చేయట్లేదా?
అది పోయింది, అది పని చేయట్లా.
ఏం చేస్తాం, నా పాపం దగ్గర మైకి పోయింది.
నీ పాపం తగిలిపోయిందా? పోనీ కాస్త పుణ్యం చేసి పలికించరాదు? ఏమిటట మీ బాధ?
ఏ ఎవరు బాధ వాళ్ళకు ఉంటాయి, చెప్పేది కాదు, చెబితే తీరేది కాదు.
ఏంటట అంత బాధ?
పైన భగవంతుడు తెలుసు, కింద అనుభవించినోడు తెలుసు ఇలాంటి బాధలు.
వాళ్ళకంటే ఎక్కువ అనుభవించినాడు నీకు బాగా తెలుసు.
అవును, ఇదంతా
ఇదిగో ఇదంతా నటన, నలభై లక్షల కోసం నా ప్రేమంతా నీ మీదే.
మట్టి బుర్ర, ఒట్టి బుర్ర, ఈ మాత్రం అర్థమైంది.
అది అప్పుడప్పుడు బుర్ర పెట్టి ఆలోచించాలి రా.
అవునా, అంతే కదా.
మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మరి మా బాబాయ్ అయినటువంటి ముక్కు సత్యం గారికి, అలాగే యేసు గారికి, అలాగే పేరు పేరున ఇంకా నాకు పేర్లు అయితే తెలియవు, ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ రెండవ బిల్వమంగళుడిగా మరి డిఎస్పి రావు గారు మరి వస్తున్నారు. వారిని కూడా ఆశాంతం నాటకం ఆశాంతం తిలకించి మమ్మల్ని దీవించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
చిత్ర, ఈరోజు నేను ఒక అందగాన్ని చూసానే, ఏమందమో.
ఎవరక్క మన్మధుడు?
వీణ వేణువైన.